అందరికీ నమస్తే. ఇప్పుడు ఈ వీడియో <clears throat> ఇక్కడ పక్కన చూస్తుర్రు కదా, హబ్సిగూడలో జరిగిందనమాట. ఇద్దరు పిల్లల్ని చంపేసి వాళ్ళు భార్యాభర్తలు <clears throat> ఆత్మహత్య చేసుకుర్రు. ఇప్పుడు మీకు అప్పులు ఎన్నంటే ఉంటే ఉన్నాయండి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అవి ఉండంగా పిల్లలు ఏం చేసిర్రు పాపం? ఆ చిన్నపిల్లగాన్ని చూస్తే మా చిన్నోడు గుర్తొస్తుండు నాకు. ఏడుపు తప్పించి ఏం లేదు, ఏడుపు వస్తుంది, బాధ అనిపిస్తుంది. వాళ్ళు ఏం చేసారు, వాళ్ళకి ఏం తెలుసు? మీ ఆర్థిక ఇబ్బందులు ఉంటే మీకు ఇంటికాడ పొలాలు కూడా ఉన్నాయంట. నేను చూస్తున్న పక్కన వాళ్ళు అలా చెప్తుంటే, మీ ఆ పొలాలు అమ్మి ఎవరి గురించో, ఎవడో సమాజం ఏమనుకుంటుందో, దేని గురించి మీరెందుకు మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు? సమాజం ఏమన్నా రేపు వచ్చి మీకు ఏమన్నా పెడుతుందా? మీరు చనిపోయారు ఇవాళ, ఏమన్నా రేపు సమాజం 2 రోజులు మీ గురించి ఏమైనా గొప్పగా అనుకుంటుందా? ఏమనుకోదు కదా. మన పిల్లల్ని మన చేతులారా చంపుకోవడం ఏంది? మనం లేకుండా అసలు వాళ్ళని ఎట్ట చంపబుద్ధి అయింది? ఉరేసి విషం ఇచ్చి ఎట్ట చంపబుద్ధి అయింది? అసొంటి ఎందుకు చేస్తారో అర్థం కావట్లేదు నాకు. మైండ్ హీటెక్కుతుంది ఉదయం నుంచి. ఒకసారి ఆలోచించండి. మీకు అప్పులుంటే అప్పులు, మీరు చస్తే నువ్వు సావు, దరిద్రం పోద్ది. నీ పిల్లల్ని మీ ఇంటికాడ ఎవరో ఒకరిని మీ ఉంటారు కదా, మీ అమ్మ నాన్న, మీ భార్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళన్నా చూసుకుంటారు, ఏం కాదు, వాళ్ళు పెరుగుతారు. వాళ్ళ జీవితాన్ని నాశనం చేసారు. ఇక్కడ ఒక విషయం, వీళ్ళు రెడ్డీస్ ప్రతి ఒక్క అడ్డమైన విధవ రెడ్డీస్ మీదే మొత్తుకుంటా ఉంటాడు అనమాట. వీళ్ళకేంది, వీళ్ళ కోటీశ్వర్లు, వీళ్ళేంది, వీళ్ళ అని. అరే వెదవల్లారా, నేను ఎవరిని అనట్లే, వేరే కులం వాళ్ళని అనట్లే, రెడ్డీస్ని అనేటోళ్ళు. అరే వెదవల్లారా, ప్రతి ఒక్క కులంలో ఉంటారా లేనోళ్ళు. ఓ ఇది పరిస్థితి, ఎగ్జాంపుల్ ఇది. వాళ్ళు చూడు ఫ్యామిలీ ఫ్యామిలీ చేసుకురు, ఇప్పుడు ఎటు పోయారురా మాట్లాడే రెడ్డీస్ మీద మొత్తుకునే లుచ్చా నా కొడుకులారా. నేను ఎవరిని అనట్లే, వేరే కులం మళ్ళీ ఫీల్ అయ్యి మీరు ఏదైనా కామెంట్ పెడితే పెట్టుకోరు, నో ప్రాబ్లం. కానీ నేను ఏ కులాన్ని నేను అనట్లేను. ప్రతి ఒక్క కులంలో ఉన్నోడుండు, లేనోడుండు, అది గుర్తుపెట్టుకోండి. ఇదిగో చూడండి, కళ్ళ ముందర మీకు ఫ్యామిలీ ఫ్యామిలీ చనిపోయింది. అసలు ఏం చేస్తుందో సమాజం ఎటుపోతుందో అర్థం కాలే. అసలు ఏం అభం శుభం తెలియని ఆ పిల్లల జీవితాన్ని నాశనం చేసిర్రు. ఇప్పటికైనా ఆలోచించి కొంచెం డబ్బులు వెనకేసుకోండి. పిల్లలు ఉన్న ఎంజాయ్ చేసుకుంటా అన్నీ ఖర్చు పెట్టుకోకండి. వెనక మన పిల్లలు అని ఆలోచించి సంపాదించిన దాంట్లో కొంత డబ్బులు వెనకేసుకోండి. మీ పిల్లలు హ్యాపీగా, మీరున్నా ఒకటే సచ్చినా ఒకటే, మీ పిల్లలని హ్యాపీగా సంతోషంగా వాళ్ళు బతుకుతారు. వాళ్ళు ఏదో విధంగానే బతుకుతారు. మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే సస్తే సావురి, కానీ పిల్లల జోలికి మాత్రం పోకండి ప్లీజ్. చాలా బాధగా ఉంది ఇది. ఏ కులమైన, కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్క క్యాస్ట్లో లేనోడు ఉండు, లేనోళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనమాట. అది ఆలోచించుకొని చేసుకోండి ప్లీజ్.